Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి గుమ్మడికాయ హల్వా అండి. చాలా హెల్దీ అండి. కంపల్సరిగా ఇది చేయాల్సిన ఐటమ్ అండి. నేను బెల్లంతోనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో అనేది చేసి చూపించానండి. చిన్నపిల్లలకి ఈ విధంగా పెట్టండి, చాలా మంచిదండి. ప్రాసెస్లో చూపిస్తే చూసేయండి.
చూడండి, గుమ్మడికాయ హల్వాని అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇది 1 వీక్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఈ విధంగా అయితే చేసి చూపిస్తున్నాను. చూడండి, నేను సగం ముక్క అయితే గుమ్మడికాయ ముక్కనైతే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని దీనికి ఉన్న పీలప్ని అయితే మొత్తం తీసేసుకోవాలి, పీల్ చేసేసుకోవాలి. చూడండి, చాకుతోనైతేనే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా నీట్గా అయితే పీలప్ చేసుకోవాలండి. చూడండి, తురిమే దాన్ని తీసుకుని అయితే తురుముకోవాలి. కొంచెం చిన్న చిన్న ముక్కలుగానైతే చేసేసుకుందాము. కొంచెం నీట్గా పీల్ చేసుకోవడం అని ఇట్లా తురుముకోవడమే కొంచెం కష్టంగా ఉంటుందండి. తర్వాత చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చూడండి, కొంచెం కొంచెం తీసుకుని అయితే ఈ విధంగా తురుముకుందాము. చూడండి, నేను కొంచెం పెద్దగా ఉన్న పళ్ళతోనే తురుము అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే ఈ విధంగానే తురుముకుందాము. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే ఈ విధంగా తురిమి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనమైతే దీనికోసం అయితే బెల్లం అయితే తీసుకుంటున్నామండి, చాలా హెల్తీగా. చూడండి, ఇది ఎన్ని కప్పులు వస్తాయో కొలుచుకున్న తర్వాత ఒక్క కప్పుకి పావు కప్పు వరకు అయితే బెల్లం వేసుకోవచ్చు అండి. కప్పుకి పావు కప్పు నుంచి అరకప్పు వరకు అయితే వేసుకోవచ్చు. కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే అరకప్పు, కొంచెం తక్కువ తినే వాళ్ళైతే పావు కప్పు, ఆ చొప్పున అయితే వేసుకుందామండి. ముందైతే మనకి ఎన్ని కప్పులు అయితే అనేది కొలుసుకోవాలి. చూడండి, హల్వా కోసం అయితే వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ని అయితే ఎంచుకుందామండి. నేనైతే జీడిపప్పు బాదం పప్పు అయితే తీసుకుంటున్నానండి. చూడండి, కళాయిలో ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి అయితే వేస్తున్నాను. చూడండి, జీడిపప్పు బాదం పప్పుని అయితే లైట్గా వేయించుకోవాలండి. చూడండి, లైట్గా వేగాయి జీడిపప్పు బాదం పప్పుని అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇంట్లో ఉన్న ఏ కప్పుతోనే కానీ లేకపోతే మెజర్మెంట్ కప్పుతోనే కానీ కొలుసు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మనం కరెక్ట్గా అనేది బెల్లం వేసుకోవాలి కాబట్టి ఇట్లా తురిమింది మొత్తం అయితే ఇట్లా తురిమి అయితే తీసుకుందాము. ఎన్ని కప్పులు వస్తాయనేది అయితే కొలుసుకోవాలి.
చూడండి, అదే నెయ్యిలోనైతే తీసుకోవాలండి. చూడండి, ఒక కప్పు, ఇదిగోండి రెండో కప్పు, సమానంగా మూడో కప్పు, చూడండి నాలుగో కప్పు. 4 కప్పులు అయితే అయిందండి తురిమింది. చూడండి, 4 కప్పులకి అయితే మనం కప్పున్నర నుంచి 2 కప్పుల వరకు అయితే బెల్లం తీసుకోవచ్చండి. చూడండి, ఈ తురుము మొత్తాన్ని హై ఫ్లేమ్లోనే ఒక 3 నుంచి 4 నిమిషాలు పట్టి అయితే హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి కలుపుతా. దీంట్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ఒగరుగా కూడా ఉంటుందండి గుమ్మడికాయ అనేది. ఆ ఒగరుదనం అనేది తగ్గడానికి మాత్రం బాగా వేయించుకోవాలి హై ఫ్లేమ్లో. కలుపుతానైతే వేయించుకోవాలండి. చూడండి, ఇట్లా అయితే బెల్లాన్ని అయితే తురుము పెట్టానండి. దీన్ని కప్పున్నర వరకు అయితే తీసుకుందామండి. చూడండి, ఇదిగోండి ఒక కప్పు ఒక కళాయిలోకి అయితే తీసుకోవాలండి. ఇంకొక అరకప్పు అయితే తీసుకుందాము. చూడండి, ఒక అరకప్పు, కప్పున్నర అయితే తీసుకున్నామండి 4 కప్పులకి కప్పు. చూడండి, బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు కానీ ఉసుక ఇట్లాంటివి ఉంటాయండి. కొంచెం అయితే వాటర్ వేసుకొని అయితే కరిగించుకు అయితే పోస్తున్నాం. ఒక పావు కప్పు వరకు అయితే వాటర్ అయితే తీసుకొని కరిగించుకోవాలండి బెల్లాన్ని. చూడండి, ఒక 3-4 నిమిషాల తర్వాత హై ఫ్లేమ్లోనే ఇట్లా ఉడికించుకోవాలండి. వాటర్ శాతం అంతా అయిపోతుందండి, ఇంకిపోతుంది. చూడండి, ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు బెల్లపు వాటర్ని అయితే పోసుకోవాలండి కరిగించి పెట్టుకున్నది. చూడండి, బెల్లం వాటర్ని అయితే ఇట్లా వంపేసుకుందాము స్టెయినర్లోకి. హై ఫ్లేమ్లోనే ఉంచాలండి మంటని. చూడండి, రాళ్ళు ఉసుక ఇట్లా వస్తాయండి. కంపల్సరీగా బెల్లాన్ని అయితే వడపోసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలండి. కొంచెం తిక్కుగా వచ్చే విధంగా అయితే కలుపుతానే ఉడికించుకోవాలండి. కొంచెం దగ్గరికి రావడానికి అయితే టైం అయితే పడుతుందండి, కానీ కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూడండి, హై ఫ్లేమ్లోనే ఈ విధంగా ఉడికించుకోవాలని. చూడండి, కొంచెం కొంచెం గట్టి టైట్గా అవుతుంది. ఇంకా ఈ వాటర్ మొత్తం కూడా పోవాలండి. అప్పటిదాకా హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మనం డైరెక్ట్గా బెల్లం వేస్తే ఇంత వాటర్ అయితే రావాలి. ఖచ్చితంగా బెల్లాన్ని మనకు వడగట్టే తీసుకోవాలండి. కంపల్సరీగా రాళ్ళు అయితే ఉంటాయి. చూడండి, ఈ విధంగా కొంచెం దగ్గరికి అయినప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. స్వీట్ పట్టడానికి ఒక చిటికెడు అండి, వేసి వేయనట్లుగా ఒక చిటికెడు. కొంచెం యాలక్కాయ పొడి అండి. చూడండి, ఒక పావు స్పూన్ అయితే నెయ్యి వేసుకుందామండి. చూడండి, వాటర్ ఏం లేకుండా మన హల్వా అయితే రెడీ అయిందండి. మనకి అడుగును చూస్తే అర్థమవుతుందండి వాటర్ ఉందా లేదా అనేది ఈ విధంగా చూసుకుంటే. చూడండి, ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా రెడీ అయినట్లండి. చూడండి, మళ్ళీ లాస్ట్లో ఒక పావు స్పూన్ వేసుకుందామండి నెయ్యి. ఆపేసే ముందు 2 టైమ్స్ వేసుకుంటే సరిపోతుందండి గీ అనేది. జీడిపప్పు, బాదం పప్పు. చూడండి, సూపర్గా మన హల్వాని అయితే రెడీ అయిందండి. గుమ్మడికాయ హల్వా అయితే సూపర్గా రెడీ అయింది. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఒక్కసారి ఈ విధంగా గుమ్మడికాయ హల్వాని అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా మంచిదండి. ముసలోళ్ళు కానీ చిన్న పిల్లలు కానీ ఎవరైనా తినొచ్చండి. ఇది చాలా హెల్తీ కూడా. మనం బెల్లంతో చేసామండి. 1 వీక్ వరకు కూడా ఉంటుంది. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, మనం 1 వీక్ కూడా తినొచ్చండి, పాడైపోదు, చాలా బాగుంటుంది ఫ్రెష్గా. ఒక్కసారి అయితే ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.